ఎక్కడ దించాలంటావో అక్కడ దింపి వెళతాను, ఎందుకంటే నీ ప్రయాసను నేను చూడలేకపోతా ఉన్నాను అని కారు డోరు తీశాడంట. కారు డోరు తీస్తే ఆమె ఆ డోరు గుండా లోపలికి ప్రవేశించి కూర్చున్నది. లోపలికి ఎప్పుడైతే కూర్చున్నదో, ప్రవేశించి కూర్చున్నదో, అప్పటికే కారంతా ఏసీతో కూలింగ్ చేయబడి ఉంది కనుక పోయే ప్రాణము కాస్త ఏమండి తిరిగొచ్చినంత పని అయ్యిందంట. అంత చల్లగా ఉన్నది లోపలికి వెళ్ళేటప్పటికి. సరే, దొరగారు ఏం చేశారంటే కారు తోలుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాడు. ఆయన ఏదో ఆలోచించుకుంటూ కారు డ్రైవింగ్ చేసుకుంటూ వెళతా ఉన్నాడు. కారు డ్రైవింగ్ చేసుకుని వెళుతూ సడన్గా మార్గపు మధ్యలో కారు ఎక్కించుకున్న ఆ ముసలామె గుర్తొచ్చిందంట దొరగారికి. కారు ఎక్కించుకున్న ముసలామె గుర్తొచ్చి అసలు ఈవిడ ఏం చేస్తుంది, పాపం అరికాళ్ళు కాలిపోయినాయే, మండుటెండలో మాడిపోయింది, ఏం చేస్తుందో చూద్దామని ఆ కారు డ్రైవింగ్ చేస్తూ చేస్తూ వెనక్కి తిరిగి చూశాడంట. వెనక్కి తిరిగి చూసేటప్పటికీ ఆ వెనక కూర్చున్నటువంటి ఆ ముసలామెను చూసి ఆయన ఆశ్చర్యపడిపోయాడంట. ఇంతకీ ఆమె ఎలా ఉన్నది అని మనం ఆలోచన చేస్తే, కారైతే ఎక్కి కూర్చుంది కానీ నెత్తి మీద ఉన్న బరువు లేక పులల మోపు మాత్రం చెప్పండి క్రింద పెట్టలేదండి. నా మాట అర్థమవుతుందన్నవాడు చేతులెత్తి స్తోత్రం చెప్పండి. ఈ చేతులు లేపడమే నాకు ఆనవాయితీ. చెప్పండి ఏమని? వాక్యం వింటున్నారు, మీకు అర్థమవుతుంది అనడానికి నాకు ఆనవాయితీ ఏంటంటే చెయ్యి లేపడమే. దేవునికి స్తోత్రం. హ్యాపీ క్రిస్మస్, మెర్రీ క్రిస్మస్. ఆ దొరగారు వెనక్కి తిరిగి చూసేటప్పుడు ఆశ్చర్యపడిపోయాడు. కాళ్ళు కాలిపోతా ఉన్నాయని ఉందని నా ఖరీదైన ముసల్ద కాస్త చెప్పండి నెత్తి మీద ఆయన ఆశ్చర్యపడిపోయి, నీకేమైనా బుద్ధుందా ముసల్దానా అని అడిగాడంట. నిజమే, ఈ రోజున ప్రతి సంవత్సరం క్రిస్మస్లు చేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రతి సంవత్సరం క్రిస్మస్ వచ్చిందంటే క్రొత్త క్రొత్త వస్త్రాలు కొనుక్కుంటూ ఉన్నాం, మంచిదే. పిండి మంచిదే. మంచి మంచి బిర్యానీ భోజనాలు ఇళ్ల దగ్గర వండుకుంటూ ఉన్నాం, మంచిదే.
అంతేకాదు, ఈ క్రిస్మస్ను ఉద్దేశించి నీ కుటుంబములో దేవుడిచ్చిన స్తోమతను బట్టి తులము ఫలము ఏమండి ధనాన్ని హెచ్చించి ఈ క్రిస్మస్ చేస్తా ఉన్నావు, మంచిదే. యేసు క్రీస్తు ప్రభువారు అడుగుతూ ఉన్నారు ఈ రాత్రి, నీ హృదయములో ఉన్న పాప భారమును తొలగించుకుని ఈ క్రిస్మస్ ఆరాధన చేస్తా ఉన్నావా? ఆ నెత్తి మీద బరువు పెట్టుకున్నటువంటి ఆ ముసలామును చూసి ఆ దొరగారు ఏమంటే ఆశ్చర్యపడతా ఉన్నాడంట, ఈమెకు బుద్ధి లేదు, జ్ఞానము లేదు, ఏసీ కార్లు అయితే కూర్చున్నది, ఖరీదైన కార్లు అయితే కూర్చున్నది, కానీ నెత్తి మీదున్న భారము బరువు మాత్రము చెప్పండి ఈమె దించలేదు. ఈ రోజున ఎంతమంది హృదయము మారకుండా హృదయములో పాపము పెట్టుకుని, హృదయములో అతిక్రమము పెట్టుకుని, హృదయము దోషము పెట్టుకుని, హృదయము నిండా కళంకము కల్మషము పెట్టుకుని ఈ క్రిస్మస్ ఆరాధనలో పాలు పంపులు పంచుకున్నారు. సహోదరుడా సహోదరి, నీ అంతరంగానికి నీ మనసుకు నువ్వే ఉత్తరవాదివి అనే సంగతి నేను తెలియజేస్తున్నాను. అందుకనే మన స్థానిక యూత్ వారు నా వెనకాల ఉన్నటువంటి ఆ బ్యానర్ మీద ఒక వాక్యాన్ని వ్రాయించారు. చూడండి, మొదటి తిమోతికి రాసినటువంటి పత్రిక అందరూ తీయండి. మొదటి తిమోతికి రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము అందరూ తీద్దాం. మొదటి తిమోతికి రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనంలో మన స్థానిక యవనస్తులు ఒక మంచి కొటేషన్ వాక్యాన్ని ముద్రించారు. చూడండి, ఆ మాట చదువుదామండి. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. చాలండి చాలండి, నేను చదువుతున్నాను ఈ మాట మీరు గమనించాలి. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను వాక్యము నమ్మదగినదియు పూర్ణంగీకారమునకు యోగ్యమైనదియునయ్యున్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను. యేసయ్య ఈ మాట మన వినికిడిలో దేవుడు దీవించునుగాక. చూడండి, అపోస్తుడైన పౌలు గారు తన ఆత్మీయ కుమారుడికి ఈ ఉత్తరాన్ని వ్రాస్తా ఉన్నాడు. ఈ ఉత్తరాన్ని వ్రాస్తూ ఈ ఉత్తరములో ఆయన ఏం మాట్లాడుతూ ఉన్నారు అని అంటే, ఇదిగో తిమోతి, యేసు క్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి వచ్చారో తెలుసా?
యేసు క్రీస్తు ప్రభులు వారు తన మహిమ నగరిని విడిచిపెట్టి, పరలోకపు పరిశుద్ధతను విడిచిపెట్టి ఎందుకు నరవతారిగా భూలోకానికి యేసయ్య వచ్చారో తెలుసా తిమోతి అని చెప్పి ఆయన పత్రికలో 15వ వచనం వచ్చేటప్పటికి అంటా ఉన్నాడు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను. ప్రియమైన సహోదరి సహోదరుడా, యేసు ప్రభువారు ఎందుకు ఆయన పుట్టవలసి వచ్చింది? యేసు క్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ లోకములో ఏమండి ఉద్భవించవలసి వచ్చింది? ఎందుకు యేసు క్రీస్తు ప్రభువారు పరలోకపు మహిమను విడిచి భూలోకానికి రావలసి వచ్చింది అని మనం ఆలోచన చేస్తే అక్కడ అంటా ఉన్నాడు, పాపులను రక్షించుటకు. పాపులను రక్షించుటకు యేసు ప్రభువారు భూలోకానికి వచ్చారంట. అందుకనే దేవుని వాక్యములో వ్రాయబడింది, నీతిమంతుల గురించి యేసయ్య రాలేదు కానీ పాపుల కొరకు యేసయ్య వచ్చాడని మత్తయి సువార్త, లూకా సువార్తలో మనం చూస్తూ ఉన్నాం. అందుకనే గాబ్రియేలు దూత కన్యక మరియతో మాట్లాడుతూ చూడండి ఒక మాట అంటా ఉన్నాడు. మత్తయి రాసిన సువార్త, మత్తయి రాసినటువంటి సువార్త మొదటి అధ్యాయము 21వ వచనం చదవండి. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు అనెను. దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గాబ్రియేలు దూత ఏమండి ప్రత్యక్షమయ్యి యోసేపుతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ భార్య అయిన మరియను చేర్చుకునుటకు యోసేపు భయపడకు, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగింది కాబట్టి ఆమె ఒక కుమారుని కనబోతూ ఉన్నది. ఆమె ఒక కుమారుని కనబోతూ ఉన్నది. ఆ కుమారుడు ఏం చేస్తాడో తెలుసా? తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును అంటా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభువారు నీతిమంతుల గురించి రాలేదు, ఆరోగ్యము కలిగిన వారి గురించి రాలేదు, పరిశుద్ధతను గురించి కలిగినటువంటి వారి గురించి రాలేదు. ఆయన ఎవరి గురించి వచ్చారయ్యనంటే పాపుల కొరకే యేసు ప్రభువారు వచ్చారు.
అపరిశుద్ధుల కొరకే యేసు ప్రభువారు వచ్చారు. ఇదిగో ఆ ఖరీదైన కారులో కూర్చుని ఆ బరువు అయ్యున్నటువంటి ఏమండి ఆ భారాన్ని నెత్తి మీద పెట్టుకుని ఆ కారులోనే ప్రయాణం చేస్తూ ఉన్నట్లుగా ఏమండి ప్రభువుని నమ్ముకున్నానని చెప్పి, ప్రభువుని అంగీకరించానని చెప్పి, ప్రభు సన్నిధిలో నేను ఉంటూ ఉన్నానని చెప్పి దైవ గ్రంథాన్ని సంకన పెట్టి యేసయ్యను మేము నమ్ముకున్నామని చెప్పుకుంటూ ఇంకా పాపములోనే జీవిస్తూ ఉంటే, ఇంకా దోషములోనే జీవిస్తూ ఉంటే, ఇంకా అతిక్రమములోనే జీవిస్తూ ఉంటే చూడండి, అందుకనే లూకా సువార్త 5వ అధ్యాయము 32వ వచనంలో ఏమంటా ఉన్నాడంటే, లూకా సువార్త 5వ అధ్యాయము 32వ వచనంలో ఒక అద్భుతమైన మాట వ్రాయబడింది, చదవండి. చూడండి, మారు మనస్సు పొందుటకై నేను పాపులను పిలవవచ్చితిని గాని నీతిమంతులను పిలువ రాలేదని చెప్పాడంట. దేవునికి స్తోత్రం. కాబట్టి యేసు ప్రభు వారికి ఎవరు కావాలయ్యనంటే, అందుకని ఇందాక మనం ప్రారంభంలో చదువుకున్నాం, మొదటి తిమోతి 1:15లో పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చెను. ఇంకా పాపముతోనే ఉంటూ ఉంటే, ఇంకా పాపములోనే జీవిస్తూ ఉంటే, ఇంకా పాపములోనే చుర్రుకుంటూ ఉంటే దేవుని బిడ్డలారా ప్రభు పిలుస్తూ ఉన్నాడేమోనో తెలుసా? పాపీ రావా పాపము విడచి పరిశుద్ధులా విందుల్లో చేరా, పాపీ రావా పాపము విడచి విందుల్లో చేరా, పాపుల గతిని పరికించితివా, పాపుల గతిని పరికించితివా, పాతాళంబే వారి అంతం, పాతాళంబే వారి అంతం, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగి వేయు, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కాబట్టి ఆ పుల్లల మోపు నెత్తి మీద పెట్టుకుని కూర్చున్నటువంటి ఆమె ఆ పుల్లల మోపు ప్రక్కన పెట్టి కూర్చుంటుందేమని ఆ కారు డ్రైవర్ ఏ విధంగా అయితే ఆశించాడో, ఈ క్రిస్మస్ ఆనంద కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉన్న రామన్నగూడెం గ్రామ ప్రజలారా, ఈ రాత్రి క్రిస్మస్ ఆనంద కార్యక్రమములో పాలు పంపులు పంచుకున్న దేవుని ప్రజలారా, ఇంకా పాపములోనే ఉంటూ క్రిస్మస్ ఆరాధనలో పాలు పంపులు పంచుకున్నావేమో, ఇంకా అతిక్రమములోనే ఉంటూ, ఇంకా లోకములోనే ఉంటూ, ఇంకా శాపములోనే ఉంటూ, ఇంకా దుర్నీతిలోనే ఉంటూ ఈ క్రిస్మస్ ఆనందములో పాలు పంపులు పంచుకుంటూ ఉన్నావేమో. అందుకనే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా చూడండి, యేసు ప్రభువారు ఎందుకు ఇంకా ఈ లోకానికి వచ్చారో సాక్ష్యం చెబుతూ ఉన్నారండి శిష్యులు. చూడండి, మొదటి యోహాను రాసిన పత్రిక, మొదటి యోహాను రాసిన పత్రిక చదవండి బిడ్డలారా, 4వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చదువుదాం. మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయము 14వ వచనం చదవండి బిడ్డలారా. మరియు తండ్రి తన కుమారుని, మరియు తండ్రి తన కుమారుని లోక రక్షకుడుగా ఉండుటకు పంపియుండుట మేము చూచి సాక్ష్యమిచ్చుచు ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఈ రాత్రి మీరు గమనించాలి, యేసు క్రీస్తు వారికి 12 మంది శిష్యులు ఉన్నారు. ఈ 12 మంది శిష్యులందరూ కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి వారే. శిష్యులందరిలో ప్రముఖుడు, ముఖ్యమైనటువంటి వాడు యేసు క్రీస్తు వారి యొక్క సహోదరుడై ఉన్న యోహాను గారు అంటూ ఉన్నాడు ఈ 4వ అధ్యాయము 14వ వచనంలో, తన కుమారుడై ఉన్న యేసు ప్రభువుని లోకానికి రక్షకుడిగా ఉండేటట్లు పంపించడం మేము చూచి, చెప్పండి ఏమిస్తున్నారంట? సాక్ష్యం ఇస్తూ ఉన్నాం. ఈ రామన్నగూడెం గ్రామములో ఉన్న సహోదరుడా సహోదరి, ఈ క్రిస్మస్ ఆనందములో పాలు పంపులు పంచుకున్న దేవుని సంగమా, ఇదిగో యేసయ్య మా కొరకు లోకరక్షకుడిగా పుట్టాడని ఏమండి సాక్ష్యం ఇస్తా ఉన్నావా? యేసయ్య మా పాపములను తీసివేయడానికి రక్షకుడిగా పుట్టాడు అని నువ్వు సాక్ష్యమిస్తా ఉన్నావా? ఇదిగో యోహాను గారు అంటా ఉన్నాడు, ఏమనో తెలుసా? మరియు తండ్రి తన కుమారుని లోక రక్షకుడిగా ఉండుటకు పంపియుండుట మేము చూచి సాక్ష్యమిచ్చుచు ఉన్నాం. అబ్బా, ఎంత అద్భుతమైనటువంటి మాట. నేను అడుగుతూ ఉన్నాను, అమ్మా రక్షించబడి, అయ్యా రక్షించబడి, లేకపోతే ఇలాంటి క్రిస్మస్ ఆరాధనలు చేయడం ప్రారంభించి ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావో నాకు తెలియదు, కానీ ఎవరికైనా సాక్ష్యం ఇస్తా ఉన్నావా?
ఎవరితోనైనా చెబుతూ ఉన్నావా? ఎవరితోనైనా మాట్లాడుతూ ఉన్నావా? ఇదిగో అయ్యా, యేసు ప్రభువారు నా కోసం జన్మించారయ్యా, నా హృదయంలో జన్మించారయ్యా, మా కుటుంబంలో జన్మించారయ్యా, పాపుల కొరకే యేసయ్య జన్మించాడు, ఇదిగో నేను సాక్షినయ్యా అని ప్రభు పక్షాన చెప్పగలవా దేవుని బిడ్డలారా? ఇంకా మనం చదువుకుంటూ పోతే యోహాను సువార్త 4వ అధ్యాయము చదవండి ఈ మాట కూడా. యోహాను సువార్త 4వ అధ్యాయము 42వ వచనంలో కూడా సమరయులందరూ కూడా ఒక మాట చెబుతూ ఉన్నారు. చదవండి అమ్మా. మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోక రక్షకుడని తెలుసుకుని నమ్ముచున్నామనిరి. దేవునికి స్తోత్రం. గమనించాలా, సమరయులు అనగా వెలివేయబడిన వారు. సమరయులు అనేటువంటి వారిని యూదులు ఎలా చూసేవారంటే చాలా తక్కువగా, చాలా హీనముగా, ఏమండి చాలా చాలా మరి తక్కువ స్థితిలో యూదులై ఉన్నటువంటి వారు సమరయులను చూస్తా ఉండేవారు. మీరు బాగా గమనించాలా, ఆ యాకోబు బావి దగ్గర యేసు క్రీస్తు వారి యొక్క సువార్త ద్వారా మారు మనస్సు పొంది రక్షించబడింది ఎవరో తెలుసా? సమరయా స్త్రీ. రక్షించబడినటువంటి ఆమె ఆ సమరయా పట్టణానికి వెళ్ళి చెప్పిందంట. ఏమనో తెలుసా? ఇదిగో మనందరి కొరకు ఒక రక్షకుడు పుట్టాడు, మనందరి కొరకు ఒక విమోచకుడు పుట్టాడు, ఆ కర్మ పాపము జన్మ పాపము నుండి రక్షించగలిగేటువంటి ఒక రక్షకుడు పుట్టాడు అని ఆ సమరయా పట్టణమంతా చెప్పిందంట సమరయా స్త్రీ. ఆ సమరయా పట్టణమంతా చెప్పేటప్పటికీ ఆ సమరయులందరూ కూడా విని యేసు ప్రభువుని స్వంత రక్షకుడుగా అంగీకరించారంట. నమ్మిన వాడు చేతులెత్తి చెప్పండి హల్లెలూయా. సమరయులందరూ కూడా ఆ సమరయా స్త్రీ చెప్పిన మాట ఏమండి నమ్మి యేసయ్యను హృదయంలో చేర్చుకున్నారంట. ఈ రాత్రి నేను అడుగుతూ ఉన్నాను, నా ప్రియ సహోదరి, ఇదిగో నీ భర్త రక్షించబడ్డాడా? నీ భార్య రక్షించబడిందా? నీ యవ్వన కుమారులు రక్షించబడ్డారా? నీ యవ్వన కుమార్తెలు రక్షించబడ్డారా? నీ రక్త సంబంధులు రక్షించబడ్డారా? ఏమండి నీ ఇంటి వారు, నీ బంధువులు, నీ స్నేహితులు అందరూ కూడా రక్షించబడ్డారా? ఈ రాత్రి ఒకసారి హృదయములో ప్రశ్నించుకో.
నేనేమంటానంటే ముగించే ముందు, ఎప్పుడు నిజమైన క్రిస్మస్ ఆనందమయ్యానంటే నువ్వు నిజంగా మారు మనస్సు పొంది నీ పాపముల కొరకై పశ్చాత్తాపపడి ప్రభు కొరకు ప్రత్యేకముగా బ్రతకడం తీర్మానం చేసుకున్నప్పుడు నిజమైన క్రిస్మస్ అండి. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా, హల్లెలూయా. అంతే తప్ప ఆ పుల్లల మోపు నెత్తి మీద పెట్టుకుని ఏసీ కారులో కూర్చుని ఆ చల్లదనములో కూర్చుని ఏమండి ప్రయాణం చేస్తూ ఉన్న ఆమె వలె మనము కూడా పాప భారములతో ఏమండి వచ్చి క్రిస్మస్ ఆరాధనలో పాలు పంపులు పంచుకుంటే మీకైనా నాకైనా ఇది శుభము కాదు బిడ్డలారా. అందుకనే ఆ సమరయా స్త్రీ చెప్పిన మాటను నమ్మి వీళ్ళు రక్షించబడి అంటా ఉన్నారు. ఏమనో తెలుసా? 42వ వచనంలో మా మట్టుకు, లేక 41వ వచనం చదువుతూ ఉంటే, ఆయన మాటలు వినినందున ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నువ్వు చెప్పిన మాటలను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయన నిజముగా, చెప్పండి ఏ రక్షకుడు? అందరూ చెప్పాలి వెనక వారు, ఏ రక్షకుడు? గట్టిగా చెప్పాలండి, ఏ రక్షకుడు? లోక రక్షకుడు. అందుకనే పాపులను రక్షించుటకు చెప్పండి క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చేను. ఎవరిని రక్షించడానికంట? గట్టిగా చెప్పాలండి, ఎవరిని రక్షించడానికే? అందుకనే ఆ తూర్పు దేశపు జ్ఞానులు ఏమండి, అంతేకాదు మరి ఆ గొర్రెల కాపర్లు ఈ రోజున ప్రపంచ దేశాలన్నీ కూడా ఏమంటూ ఉన్నాయో తెలుసా? రక్షకుండు దయించి నాడు మన కొరకు పరమా రక్షకుండు దయించి నాడు, రక్షకుండు దయించి నాడు, రారెగొల్ల పోయులారా ఇంచినాడు, రారెగొల్ల పోయులారా, తక్షణమున పోయి మనని వీక్షణ ఫలముందే దాము, రక్షకుండు దయించి నాడు మన కొరకు పరమా రక్షకుండు దయించి. Happy Christmas, merry Christmas, merry Christmas, happy Christmas.
Merry Christmas, happy Christmas, happy Christmas, Merry Christmas.
దావీదు వంశమందు ధన్యుడు జన్మించి నాడు, దావీదు వంశమందు ధన్యుడు జన్మించి నాడు, దేవుడగు యెహోవా మన దిక్కు చేరి చూచి నాడు, రక్షకుడు దయించి
నాడు మన కొరకు
పరమా రక్షకుడు దయించి. Happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas, merry Christmas, happy Christmas.
Merry Christmas, happy Christmas, Merry Christmas, happy Christmas, happy Christmas, Merry Christmas.
ఎప్పుడయ్యా ఆ హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ అంటే నేను చెప్పగలను, నా హృదయములో యేసు ప్రభువారు పుట్టాడండి. దేవునికి స్తోత్రం. నా హృదయములో యేసు ప్రభువారు పుట్టాడు. క్రొత్త బట్టలు ఏమండి కొనుక్కున్నందున ఆ సంతోషం నాకు లేదు, లేకపోతే ఏవేవో ఏవేవో ఆర్భాటాలు కలిగినందున నాకు సంతోషం లేదు. కానీ ఆ సమరయ స్త్రీ, ఆ సమరయులందరూ కూడా ఏ విధంగా అయితే లోకరక్షకుడయ్యున్న యేసయ్యను హృదయములో చోటిచ్చారో, ఆ చోటు ఇవ్వడం ద్వారా ఏమంటే ఆ క్రిస్మస్ ఆనందం ఆ సమరయులు పొందారో, నేను చెప్పగలను అటువంటి సంతోషం ఆనందం నేను కలుగున్నాను. నేను ముగించే ముందు ఈ క్రిస్మస్ ఆనంద కార్యక్రమంలో పాలు పంపులు పంచుకున్న సహోదరుడా, సహోదరి, నేను అడుగుతూ ఉన్నాను దేవుని సేవకుడిగా, ఇదిగో యేసయ్య నీ హృదయములో పుట్టాడా? యేసయ్య నీ మనస్సులో పుట్టాడా? యేసయ్య నీ కుటుంబములో పుట్టాడా? నేను ఒక మాట చెప్పేసి ముగించేస్తానండి. యేసు క్రీస్తు ప్రభువారు ఏమండి, యేసు క్రీస్తు ప్రభువారు నిజంగా నీ హృదయములో పుడితే ప్రతిరోజు క్రిస్మస్ ఆనందమే. దేవునికి స్తోత్రం. సంవత్సరానికి ఒకసారి కాదు, పండగ క్రైస్తవులు కాదు మనం. ఏమండి, ప్రతిరోజు సంతోషమే, ప్రతిరోజు ఆనందమే. అందుకనే చదవండి ఒక మాట, మత్తయి రాసినటువంటి సువార్త, లూకా రాసినటువంటి సువార్తలో 2వ అధ్యాయములో ఒక అద్భుతమైనటువంటి మాట చూడండి. ఆనాటి దేవదూతలు ఒక పాట పాడుతూ ఉన్నారంట. చదవండి, రెండవ అధ్యాయము 13వ వచనం. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయన కిష్టులయ్యున్న మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాకని దేవుని స్తోత్రము చేయుచుండెను. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ హృదయములో సమాధానం ఉండడమే నిజమైన క్రిస్మస్. నీ హృదయములో సంతోషము, యేసయ్య ఇచ్చే సంతోషం ఉండడమే నిజమైన క్రిస్మస్. యేసయ్య ఆ సంతోషం, ఆ సమాధానం నీలో ఉండాలంటే నేనంటూ ఉన్నాను, నీ హృదయములో యేసయ్య పుట్టాల. యేసయ్య నీ హృదయములో ఉండాలి అనంటే, యేసయ్య నీ హృదయములో జీవించాలి అనంటే నీలో ఉన్న పాప భారమును తీసివేయి. పాపం అంటే చాలాసార్లు ఏమనుకుంటారో తెలుసా? వ్యభిచారము పాపం, కరెక్టే, పాపమే. త్రాగుడు పాపం, నిజమే, పాపమే. జోదం పాపం, పాపమే. దైవ గ్రంథం చెబుతున్నది వీటన్నిటితో పాటు ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఏ పాపముతో వచ్చి ఈ క్రిస్మస్ ఆనందములో పాలు పంపులు పంచుకున్నావా సహోదరుడా, సహోదరి, ఈ రాత్రి నీ పాపములను తొలగించుకుని, నీ దోషములను తొలగించుకుని, మంచి మనస్సాక్షితో, మంచి హృదయముతో, మంచి తలంపులతో తూర్పు దేశపు జ్ఞానులు, ఆ గొర్రెల కాపరులు, ఏమండి పరలోక దూత సైన్య సమూహం ఏ విధంగా యేసయ్యను ఆరాధించి ఆ క్రిస్మస్ ఆనందాన్ని పొందారు, ఈ రాత్రి మీరు నేను మనందరము కలిసి మనందరి పాపములను తీసివేయడానికై లోకరక్షకుడై ఉన్న యేసయ్య ఈ లోకానికి వచ్చారు గనుక దయచేసి ఇంకా మారు మనస్సు పొందకపోతే, ఇంకా రక్షించబడకపోతే, ఇంకా నీ హృదయాన్ని దేవునికి ఇవ్వకపోతే, ఇంకా ఇంకా ఆ సమరయుల వలె, ఏమండి ఆ సమరయా స్త్రీ ఏ విధంగా అయితే రక్షించబడిందో, సమరయులు ఏ విధంగా అయితే రక్షించబడ్డారు, యేసు క్రీస్తు వారి యొక్క శిష్యులు ఏ విధంగా అయితే సాక్ష్యమిస్తా ఉన్నారు, ఈ రాత్రి మీరు నేను మనందరం కలిసి, ప్రభువా నేను కూడా నా హృదయం కూడా నీకు అర్పిస్తూ ఉన్నాను, నా అంతరంగాన్ని మీకు అర్పిస్తూ ఉన్నాను, నా కుటుంబాన్ని మీకు అప్పగిస్తూ ఉన్నాను. మీరిచ్చే సమాధానం, మీరిచ్చే క్రిస్మస్ ఆనందం నాకు కావాలా, నాకు కావాలా. ఆ పుల్లల మోపు నెత్తి మీద పెట్టుకున్నటువంటి ఆమె వలె కాదు. ఆ పుల్లల మోపు భారము బరువు నెత్తి మీద పెట్టుకుని ఏమండి ఆ భారాన్ని జీవితాంతము మోసేటువంటి ఆమె వలె కాదు. ఇదిగో నా భారాన్ని, నా పాపాన్ని, నా బరువును నేను తొలగించుకుని విడిచిపెట్టి అయ్యా నిన్ను నేను స్మరిస్తూ ఉన్నాను అని మీరు చెప్పగలిగితే, మీరున్న చోటే అలాగనే కండ్లు మూసుకునండి, తలలు వంచండి. మీకోసం చిన్న ప్రార్థన. మీరందరూ అలాగనే తలలు వంచి కండ్లు మూసుకున్నట్లయితే మీకోసం చిన్న ప్రార్థన.
మీకు.